Okay, class.
Hi, hello, namaste. Welcome to AR multi-talented official YouTube channel. AR multi-talented YouTube channel subscribers అందరికీ 77వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజుని మనం మన పూర్వీకులు చేసిన ధైర్య సాహసాలు మరియు త్యాగాన్ని గుర్తు చేసుకోవడానికి మనం ఈరోజు ఈ August 15న స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్ని మనము జరుపుకుంటాము. అలాగే మరి మనము ఈ స్వాతంత్ర్య దినోత్సవాన్ని మన ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరు కూడా స్కూళ్ళల్లో అయితేనేమి, ఊర్లలో అయితేనేమి, ఆఫీసుల్లో అయినా అయితేనేమి, ఎక్కడైనా కూడా మరి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనము జెండాను ఎగరేసి జెండాకి మనం ఇలా సల్యూట్ చేస్తాం అన్నమాట. అలాగే మేము ప్రతి సంవత్సరము మా ఊర్లో కూడా మేము ఈ August 15 స్వాతంత్ర దినోత్సవాన్ని మేము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. ఈ సంవత్సరం కూడా అలాగే ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడానికి మా ఊరి కుర్రోళ్ళంతా మరి ఇప్పుడు తయారయ్యారు. మా ఊరి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మనం ఇప్పుడు చూద్దాము. అలాగే ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ 77వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మనం మా ఊరి యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎలా ఉంటాయో ఒక్కసారి చూద్దాము. అదిరిపోద్ది అన్నమాట. మా ఊర్లో సౌండ్ అయినా కూడా మా ఊరి యూత్ కూడా చాలా ఎంతో కష్టపడి ఈ స్వాతంత్రాన్ని, మనకు వచ్చిన స్వాతంత్రాన్ని మనము ఎంతో ఎంజాయ్ చేస్తాం అన్నమాట. అలాగే మా ఊళ్ళో ప్రతి సంవత్సరం కూడా ఈ మా కుర్రోళ్ళము అలాగే పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు, చిన్నవాళ్ళతో సహా ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా ఆ వీడియోని చూసేద్దాం.
Okay, class. Salute. Order. Salute. Order. Salute. Order.
అలాగే ఒక నిమిషం ఈ సమయన మరి మొదటిగా మన సర్పంచ్ గారు ఒకసారి అందరూ చప్పట్లు కొడుతూ వారికి స్వాగతం పలుకుతూ మనం ఈ అవకాశం వారికి ఇస్తా ఉన్నాం. ఈ యొక్క August 15 సందర్భంగా వారు ఒక 5 నిమిషాలు తెలియపరచవలసిందిగా వారికి.
మరి పిల్లలకు అందరికి కూడా 77వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఈ దినం ఇంత సంతోషంగా ఉన్నామంటే ఆనాడు ఎంతోమంది పెద్దలు, వీరులు, వీర వనితలు మరి ఎంతగానో వారు ఒక ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి ఈ దేశం కొరకు ప్రాణం నొగ్గినటువంటి ఆ ఒక త్యాగమూర్తుల ఫలితంగా ఈ దినాన్న మరి ఇంత సంతోషంగా మనం ఉన్నాం.
తీస్తాను.
అంటే 200 సంవత్సరాల పూర్వం మన దేశాన్ని వేరే దేశం వారు పరిపాలించినటువంటి పరిస్థితుల్లో మన దేశంలో ఉన్నటువంటి మరి పెద్దలు ఎంతో కష్టపడి మరి దేశాన్ని మరి తీసుకొచ్చారు. 1947 August 15 తారీఖున మరి మన దేశాన్ని మనకిచ్చి వారు తిరిగి వెళ్ళిపోయారు. ఆ శుభ సందర్భంగా మనం ఇప్పుడు కూడా ఇప్పుడు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయినప్పటికీ ఈ విధంగా మనం సంతోషంగా ఈ దినాన్ని జరుపుకుంటున్నాం.
అయిందా? నించొని ఎక్కువ ఎండలో ఉన్నారు కదా టైము. మన విలేకరి గారు నుండి వచ్చిన విలేకరి గారు ఒక 5 నిమిషాలు డయాస్ మీదకి రావాలని కోరుతా ఉన్నాం.
మన సాంబమూర్తి గారు వస్తుండగా మనందరూ కూడా చప్పట్లు కొడదాం. విలేకరు గారు వస్తుండగా మరి ఈ సమయాన్ని వారు రావడం మనకి చాలా సంతోషం. రండి సార్, కూర్చోండి. రైట్. ఎండలో ఎక్కువసేపు నించోవద్దు మీరు. మహేశ్వరి, రైట్. 1 2 3 పాట ప్లే. సౌండ్. చప్పట్లు కొట్టండి. ఎంకరేజ్.
స్వేచ్ఛా గీతం, జాతి పతాకం. పాడుదమా
క్లాప్స్ కొడదాం అమ్మా, నిశ్శబ్దంగా ఉండకుండా
స్వేచ్ఛా గీతం, జాతి పతాకం.
కాస్త అందరు నవ్వండి, నవ్వండి, కొద్ది నవ్వండి అమ్మా, సీరియస్ గా ఉండకుండా.
దిగంతాలని వ్యాపినందగా జాతి గౌరవం ఆడుదమా స్వేచ్ఛని. ఉరి కొయ్యల చెరసాలల గోడల దాటుని జలియన్ వాలా బాగు దురంత కొలుచుకొని ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుని పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల నెదనిడి కొలుచుకొని ఆడుదా గీతం ఎగరేయుదమా జాతి. నిరవించిన వీరుల శౌర్యము నలదికొని స్వాతంత్ర్యం.
క్లాప్స్ కొడదాం గట్టిగా.
గోదారమ్మ వన్నెల్లు చెట్టు పుట్ట కన్నీళ్ళు ఏదయ్యో నికాసైన బతుకయ్యో కోయిలారే కోయిలారే కోయిలారే.
అలా నించోవాలి, అలా నించోవాలి, పారిపోవద్దు. ఏదో ఒకటి తాగడానికి వెంటనే ఇవ్వాలని కోరుతా ఉన్నాం. రైట్, ఈ సమయాన మరి మా గ్రామ పంచాయతీ క్లాప్స్ కొడదాం, అందరూ కూడా క్లాప్స్ కొడదాం పిల్లలు.
కాపు కాసి ఆపేస్తే
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. డ్రైవర్ గారు కాసేపు బస్సు ఆపండి సార్.
రైట్, బాబు దూరం దూరం ఉండండి, దూరంగా ఉండాలి, వెడల్పు ఉండాలి బాబు. శ్రీరామ్ కొద్దిగా అందరు దూరం దూరంగా ఉండాలి, దూరం దూరంగా వెడల్పుగా ఉండాలి, వెడల్పుగా ఉండండి, దూరంగా ఉండాలి. బస్సులో ఉన్న వారు కూడా దిగితే మంచిది. కండక్టర్ గారు ఒక్క నిమిషం బస్సులో ఉన్నవారిని దించండి సార్. August 15 అంటే వారు కిటికీల నుంచి చూస్తున్నారు డ్రైవర్ గారు, ఒక్కసారి అది దించండి సార్ ప్లీజ్. ఒక్క నిమిషం. ఆర్టీసీ వారికి కోట అంటే చాలా అభిమానం కాబట్టి తీసుకో, వేరే తీసుకో సార్. మేము ప్రతి సంవత్సరం ఇదే జరుపుకుంటాం.